Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పెన్షన్ పథకం గురించి సీతక్క గారు ఈ రోజున లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఆసరా పెన్షన్ పథకం కింద వచ్చేసి డబ్బులు ఇవ్వకుండా ఇప్పుడు కొత్త పెన్షన్ ఏదైతే ఉందో ఆసరా చేయూత ఈ పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇస్తున్నట్టు ఈ రోజు నుంచి మనకైతే సీతక్క గారు అఫీషియల్గా అప్డేట్ అయితే ఇచ్చారు. ముందుగానే హామీగా ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి ఏ రోజున ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తుంది, అలాగే లిస్ట్ కూడా మనకైతే రావడం అయితే జరిగింది. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం. అసలు మన తెలంగాణలో ఎంతవరకు అయితే ఈ డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది వరకు అయితే డబ్బులు అయితే వస్తుంది, అలాగే గతంలో చూసుకుంటే మనకైతే 4016 రూపాయలు ఇస్తారా లేదా 6016 రూపాయలు ఇస్తారా అందరికీ చాలా మందికి అయితే డౌట్ అయితే ఉందండి. మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం అయితే ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వారికైతే ఎవరైతే ఉంటారో వారికైతే మనకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయని మనకైతే గతం నుంచి అయితే తెలిసింది కదా. సో చెప్పిన విధంగా మనకైతే ఈ నెల నుంచి వచ్చేసి మనకైతే డబ్బులు అయితే ఇస్తున్నారండి. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ముందుగా మన తెలంగాణలో ఉన్న ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉంటారో వాళ్ళకైతే డబ్బులు అయితే ఇస్తున్నట్టు ఈరోజు నాకు చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా 2,70,000 మందికి వచ్చేసి మే 1వ తారీఖు నుంచి మే 5వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వారి ఖాతాలో అయితే వస్తున్నాయని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ముందుగా హామీగా ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. మీరు దీంట్లో టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. కాకపోతే మన తెలంగాణలో ఇప్పటివరకు వచ్చేసి ఏదైతే ఆసరా చేయూత పథకం ఉందో దాదాపు సంవత్సరం నుంచి మొదలు పెడతామని చెప్పారు. కానీ ఇప్పుడు దాకా మొదలుపెట్టి డబ్బులు అయితే రాలేదని చాలామంది కోపడుతున్నారు. అంటే ఎందుకంటే ప్రభుత్వం వచ్చేసి వాళ్ళకి అండగా ఉంటామని గతంలో చెప్పినా సరే డబ్బులు అయితే ఇవ్వలేదని ఇప్పటికే మండిపడుతున్నారు. సో ఏదేమైనా మనకైతే ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే చేయూత పథకం అయితే తీసుకొచ్చారు. ఈ పథకం ద్వారా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం మీరు ఈ నెల 20 తారీఖు నుంచి అప్లై చేసుకోండి. మీకు కూడా రావాల్సిన డబ్బులు కూడా మీకైతే వచ్చే నెల నుంచి అయితే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. So thank you for watching friends. జై హింద్.